సుమారుగా 20,000 మంది కుటుంబాలు నేడు రోడ్డున పడేసింది ఈ కూటమి ప్రభుత్వం అని ఎండియు ఆపరేటర్లు రాష్ట్ర వర్కింగ్ అధ్యక్షులు రౌతు సూర్యనారాయణ అన్నారు.
వర్ధిల్లాలి ఎండీయూ ఆపరేటర్ల ఐక్యత. విధుల్లో తీసుకోవాలి. అకారణంగా తొలగించడం అన్యాయం. వేల మందిని రోడ్డు పాలు చేయడం అన్యాయం. కొత్త ఉద్యోగాలు ఇస్తామని 20,000 మందిని రోడ్డు పాలు చేయడం కల్పించాలి. మాకు ఉపాధి కల్పించాలి. సమస్యల పరిష్కారం చేయాలి. ఆపరేటర్ తొలగించిన అన్యాయం. మా సమస్యల పరిష్కారం చేయాలి. మా సమస్య పొట్టలు కొట్టొద్దు. 20,000 కుటుంబాన్ని రోడ్డు పడేయడం అన్యాయం. ఎండియు ఆపరేటర్ల ఐక్యత వర్ధిల్లాలి.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా సుమారు 18,500 కుటుంబాలని రోడ్డున పడేసే విధంగా కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలి. 2027 జనవరి వరకు మాకు అగ్రిమెంట్ కాలం ఉన్నప్పటికీ మాకు 20 నెలల కాలం ముందునున్న వ్యవస్థను రద్దు చేస్తున్నట్టు ప్రకటించింది. తక్షణమే ఆ వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని ఉపసంహరించుకొని మాకు విధులను కొనసాగించాలని కోరుతున్నాం. అలాగే మాకు ఇప్పటి వరకు ఉన్న బకాయిలన్నీ కూడా తక్షణమే రిలీజ్ చేయాలి. ఎంత సిగ్గుచేటంటే సుమారు 2 సంవత్సరాల 6 మాసాలుగా మాకు ఇవ్వాల్సిన అంగన్వాడీ మిడ్ డే మీల్స్కి సంబంధించిన బకాయిలు ప్రభుత్వాన్ని చెల్లించలేకపోయింది. అలాగే ఇన్సూరెన్స్ అమౌంట్ మా వ్యక్తిగత ఖాతాల్లో గత 4 సంవత్సరాలుగా ప్రభుత్వం కట్టినప్పటికీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చి 9,500 రూపాయల పైచీలుగా ప్రతి ఒక్క ఆపరేటర్ పైన మా వ్యక్తిగత ఖాతాలను కట్ చేయడం జరిగింది. ఆ అమౌంట్స్ వెంటనే రిటర్న్ ఇవ్వాలి. అలాగే మాకు ఏదైతే 20 నెలల కాల పరిమితి ముందుకుండా మమ్మల్ని తొలగిస్తున్నారో మాకు ఉద్యోగ ఉపాధి కల్పించిన తర్వాత మీరు ఏ నిర్ణయమైనా తీసుకోవాలి. మీరు ఏదైతే ఎండీ ఆపరేటర్ వ్యవస్థని దొంగలని, రైస్ మాఫియాని ముద్రేసి మరి స్వచ్ఛందంగా సేవ చేస్తున్న మా వ్యవస్థపై బురద జల్లారో అదే వ్యవస్థ తీసి 8 రోజులు కావస్తుంది. మీరు నమ్ముకునే మీరు ఇస్తున్న డీలర్లకే మీరు తాళాలు అప్పచెప్పారు. మీ ప్రభుత్వం, మీ కూటమి నాయకులందరూ కలిపి మీరు డీలర్లకి అప్పచెప్పిన తర్వాత 1వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు సుమారు 2,50,000 కేజీలు 5,000 బస్తాలను ఎక్కడికక్కడ పట్టుకొని సీజ్ చేయడం జరిగింది. ఇదేనా మీ నిబద్ధత? ఇదేనా మీ నిజాయితీ? మీరు ఇటువంటి రైస్ మాఫియాకి సపోర్ట్ చేసుకుంటూ రైస్ మాఫియాలో కమిషన్లు దండుకోవడానికి నిజాయితీగా పనిచేస్తున్న వ్యవస్థపై బురద జల్లుతారా? ఇప్పటికైనా కూటమి నాయకులకు మేము హెచ్చరిస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా 18,500 కుటుంబాలని మీరు అనుకుంటున్నారు. 1,46,00,000 మందికి మేము ప్రతి నెల వెళ్ళి కలిసి ఉన్నాం. ప్రతి ఒక్కరి మద్దతును కోరుతాం. మీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 3 లక్షల కుటుంబాలను రోడ్లు పడ్డాయి. ఈ 3 లక్షల కుటుంబాలతో కూడా రోడ్డెక్కి మా కార్యాచరణ ఏంటో మేము చూపిస్తాం. మాకు తగు న్యాయం చేయకపోతే ఎండీ ఆపరేటర్ల సత్తా ఏంటనేది చూపిస్తాం. మీరు మమ్మల్ని రద్దు చేస్తే మీ ప్రభుత్వాన్ని రద్దు చేసేటట్టు మీ ముందడుగులు వేస్తామని కూడా మేము నిశ్చయంగా తెలియజేస్తున్నాం.
ఎండి ఆపరేటర్లను తొలగించడానికి ప్రధాన కారణం ఏంటంటారు?
వారికి ఎండీ ఆపరేటర్లకి తొలగించడానికి ప్రధాన కారణం కమిషన్లు కావాలండి. అది మేము ఇవ్వలేం, వాళ్ళు దండుకుంటున్నారు. ఎందుకు ఆ మాట అన్నామంటే ఈరోజు 1వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు డీలర్ల వ్యవస్థ తీసుకొచ్చారు. ఎండీ ఆపరేటర్లు అందరూ కూడాను రైస్ మాఫియా చేస్తున్నారు, రైస్ దొంగతనం చేస్తున్నారు, వీళ్ళు విచ్చలవిడిగా అమ్ముకుంటున్నారు, ప్రభుత్వానికి బ్యాడ్ నేమ్ తెస్తున్నారు, అందుకు మేము తొలగిస్తున్నామని గౌరవ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అన్నారు. 40 సంవత్సరాలు సీనియారిటీ ఉన్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కాకినాడలో ప్రజావేదిక సందర్భంగా వీళ్ళు దుర్మార్గులు, వేల కోట్లకి పడగలెత్తారు. వీళ్ళేమో రైస్ మాఫియా చేస్తూ నాయకులను కొనేశారు, అధికారులను కొనేశారు. ఇంకో మాట చెప్పకూడదు కానీ నన్ను కూడా కొనేయాలని చూశారని ఒక 40 సంవత్సరాలు సీనియర్టీ ఉండి ఒక ముఖ్యమంత్రి హోదాలో మీరుండి మీరు అంత అవహేళనగా మాట్లాడడం చాలా బాధాకరమైన విషయం అది. అయ్యా, మేము వేల కోట్లకు పడగలెత్తితే మా జీతం భత్యాల్లో చాలీ చాలని జీతంతో పనిచేస్తున్నాం మేము. మా దాంట్లోనూ 500 1000 కట్ అయిందని అంటే మా డబ్బులు మాకు ఇప్పించండి అని చెప్పులు అరిగే వరకు అధికారుల చుట్టూరు లెటర్లు ఇచ్చుకుంటూ మాకు రావాల్సింది 5,000 అయితే 5,000కి 5,000 ఖర్చులు పెట్టుకొని మరి మేము విజయవాడ కమిషనర్ ఆఫీసులకి వెళ్ళి మేము తిరుక్కొని మా గురించి మేము ఎందుకు తిరుగుతామయ్యా? మీరు ఇప్పటికైనా పునర్నిర్మాణం చేసుకోవాలి. మీరు 2,50,000 కేజీలు బియ్యం రైస్ మాఫియాగా ఈ 8 రోజుల్లో పట్టుకున్నారు. పేపరాముఖంగా, పత్రికాముఖంగా ఎక్కడికక్కడ సీజ్ చేశారు. మీరు ఏం చెప్పారు? రైస్ మాఫియా ఎవరు చేస్తే వాళ్ళపై రౌడీ షీటర్లు ఓపెన్ చేస్తామన్నారు. మీరు ఇంతవరకు ఎంతమంది డీలర్లపై రౌడీ షీటర్ ఓపెన్ చేశారు? గత 4 సంవత్సరాల కాలంగా ఎండీ ఆపరేటర్లు వచ్చారు. 9,200 మంది 9,260 మంది ఎండీ ఆపరేటర్లు ఉంటే 200 మంది మీద శిక్ష కేసులు బుక్ చేశారు. అంటే ఈ 4 సంవత్సరాల కాలంకి ఎక్కడో ఏదో డీలర్ చేసిన తప్పులకి బలైపోయి ఈ 260 మంది కూడా ఉన్నారు. అంటే 1% కూడా లేరు. కానీ మీరు చేస్తున్నది ఏంటి? ఈ 8 రోజుల్లో ఒక 10 గ్రాములు ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా డీలర్ దగ్గర నుంచి బిల్లు వచ్చేది కాదు. అంటే మేము ఎండీ ఆపరేటర్ దగ్గర బిల్లు వచ్చేది కాదు మన కార్డు హోల్డర్స్కి ఇవ్వాలంటే. కానీ ఇప్పుడు మీరు ఏం చేశారు? అసలు కాటా మిషన్కి సంబంధమే లేకుండా ఇంటింటికి ముసలోళ్ళ దగ్గరికి వెళ్ళి తంబులు వేస్తామని చెప్పి వీధి వీధులు ఈ పాస్ మిషన్లు తీసుకెళ్ళి తంబులు వేయించి డబ్బులు ఇచ్చేసి కలెక్షన్లు దండుకుంటున్నారు. ఆ కలెక్షన్లు కమిషన్లు మేము ఇవ్వలేమన్నా మా మీద బురద జల్లారు. ఇప్పటికైనా మీరు పునరాలోచన చేయకపోతే తీవ్రంగా ఉద్యమిస్తామని కూడా తెలియజేస్తున్నాం.